ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో మరియు పరిపాలనలో ప్రభుత్వ ఉద్యోగులు అత్యంత కీలకమైన భాగస్వాములు. ఒక ప్రభుత్వ పథకం అమల్లోకి వెళ్లాలన్నా, రాష్ట్ర యంత్రాంగం సజావుగా సాగాలన్నా ఉద్యోగుల పాత్ర వెన్నెముక వంటిది. అటువంటి ఉద్యోగ లోకం నేడు తీవ్ర మనస్తాపంతో, అసంతృప్తితో మరియు ఆవేదనతో ఉండటం రాష్ట్రానికి మంచి సంకేతం కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ కష్టాలు తీరుతాయని, పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ ఒకేసారి విడుదలవుతాయని ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురుచూశారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర కావస్తున్నా ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా అడుగులు పడకపోవడం పట్ల క్షేత్రస్థాయిలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రస్తుతం మాకు అందుతున్న సమాచారం ప్రకారం సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒక భారీ శుభవార్త చెప్పే దిశగా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో సీరియస్గా దృష్టి సారించినట్లు తెలుస్తుంది. గతంలో 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 43% షిప్మెంట్ ఇచ్చిన చరిత్ర చంద్రబాబు గారికి ఉంది. అదే తరహాలో ఇప్పుడు కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు కోరుచున్నారు. దీపావళికి ఇచ్చిన ఒక్క డిఏతో ఉద్యోగ వర్గాలు ఏమాత్రం సంతృప్తిగా లేవని, వారి ప్రధాన డిమాండ్ అయిన ఐఆర్ మరియు కొత్త పీఆర్సీ అమలుపై ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పెన్షనర్ల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. తమ సర్వీసు కాలమంతా ప్రభుత్వానికి సేవ చేసి రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడటం వారిని మానసిక వేదనకు గురిచేస్తుంది. చాలామంది పెన్షనర్లు మాకు కాల్ చేసి, మెసేజ్లు పంపి తమ బాధలను పంచుకుంటున్నారు. వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేవు, పిల్లలు అవసరాలకు చేతిలో పైసా లేదు, మాకు రావాల్సిన సొంత సొమ్ము కోసం ప్రభుత్వం చుట్టూ తిరగాల అని వారు ప్రశ్నిస్తున్నారు. పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే దయ కాదు, అది వారి హక్కు. ఈ ఆవేదనను ప్రభుత్వం గ్రహించకపోతే అది ప్రజల్లోకి తప్పుడు సంకేతాలను పంపిస్తుంది. ఇక ఉద్యోగ సంఘాల నాయకులపై కూడా ఉద్యోగుల్లో నమ్మకం సన్నగిల్లుతుంది. నాయకులు కేవలం ఫోటోలకే పరిమితం అవుతున్నారని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడంలో విఫలమవుతున్నారని సామాన్య ఉద్యోగులు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఇక పిఆర్టీయు వంటి సంఘాల ప్రతినిధులు ఇటీవల ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఆయన ఐఆర్ మరియు పిఆర్సీపై సానుకూల హామీ ఇచ్చారని చెబుతున్నారు. మరి ఆ హామీలు కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చూపాలని ఉద్యోగ లోకం డిమాండ్ చేస్తుంది. రాష్ట్రం కోసం అప్పులు చేస్తున్న ప్రభుత్వం ఆ రాష్ట్రం కోసం కష్టపడుతున్న ఉద్యోగుల సంక్షేమం కోసం కూడా నిధులు కేటాయించాలని కోరుచున్నారు. ఉద్యోగులలో పెరుగుతున్న ఈ ఆగ్రహ జ్వాలలను చల్లార్చాలంటే సంక్రాంతిలోపు ప్రభుత్వం ఒక కీలకమైన ప్రకటన చేయాల్సిందే. ఆర్థిక శాఖ అధికారులతో జరుగుతున్న చర్చలు సఫలమై ఉద్యోగుల ఖాతాల్లోకి పెండింగ్ బకాయిలు చేరితేనే మళ్లీ ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి.